పెద్దలు మాలమహానాడు నాయకులు మరి జాకటి వెంకట్ గారు, అదేవిధంగా ఈ ఈ సొసైటీకి సంబంధించిన చైర్మన్లు ఉన్నారు, చైర్మన్లు, సర్పంచ్లు, వీళ్ళందరూ కూడా పేరు పేరున యువకులకు విజ్ఞప్తి చేస్తూ ఒకరికొకరు చెప్పుకోవాలని చెప్పి ముందుకు నడవాలని చెప్పి మీ అందరికీ మరి ఈ యొక్క పాదయాత్రను విజయవంతం చేసి అంబేద్కర్ కాన్సెప్ట్ ప్రతి గ్రామానికి గడప గడపకు తీసుకుపోతారని విజ్ఞప్తి చేస్తున్నాను. జై భీమ్.
తర్వాత ఈ పోక్సో యాక్టులు కానీ ఇవన్నీ వస్తున్నాయి. వీటన్ని కారణం ఏంటంటే ఇవన్నీ రూపుమాపాలని ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈ ప్రజలందరికీ న్యాయం జరగాలి, సమాజంలో గొప్పగా బతకాలి, సమ సమాజ నిర్మాణం జరగాలని ప్రయత్నం చేస్తున్నాం. మహనీయుడు అంబేద్కర్ గారు కూడా సమ సమాజ నిర్మాణం జరగాలన్నాడు, కులాలు మతాలు ఉండొద్దు అన్నాడు. కాబట్టి ఆ దిశగా మేము ప్రయత్నం చేస్తున్నాం, మేము పనిచేస్తున్నాం. కాబట్టి ఎవరేం చెప్పినా మీరు కూడా దయచేసి అధికారులు కానీ అందరూ కూడా గమనించి మేము చేసే కార్యక్రమాలను కూడా మీరు సహకరించాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నా. జై భీమ్.
భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రతి గ్రామంలో ప్రతిష్టాపన చేస్తున్నారు. కాబట్టి ఈసారి కొత్తగా ఒక కార్యక్రమాన్ని అందరం చైతన్యం చేసుకోవడానికి, ఈ చైతన్యం ఎందుకంటే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు పూర్తిగా వెనుకబడిపోతున్నారు కాబట్టి మన మధ్యలో ఐక్యత లేదు కాబట్టి ఈ యొక్క నిర్ణయం చేయడం జరిగింది పెద్దలందరూ కలిసి. సార్ అందరికీ నమస్కారం. అయితే ఈ ఈ నిర్ణయం ఏంటంటే రేపు ఇరవై ఒక తారీఖు నాడు అదే కొండయ్యపల్లి గ్రామం నుండి బడెంప దిర్సం బడెంపల్లి, దిర్సంపల్లి, ఐనాపూర్, పాలేపల్లి, దోమ, బాస్పల్లి, కొంపల్లి, రాగాపూర్ నుంచి మన పరిగి దాకా ఈ శాంతి రాజ్యాంగ శాంతి ర్యాలీ వస్తుంది. కాబట్టి ఈ ర్యాలీలో పూర్తిగా మనం అందరం కూడా మైనార్టీ సోదరులకు ఒక విజ్ఞప్తి, ఈ ఈ యొక్క ఈ దేశాన్ని కాపాడే బాధ్యత మన చేతిలో ఉంది కనుక మీరందరూ కూడా అందరం కలిసి, మనమందరం కలిసి ఈ యొక్క మెజార్టీ ప్రజలమైనటువంటి మనం కలిసి ఈ రాజ్యాంగాన్ని కాపాడుకునే దిశగా మన ఐకమత్యం అయ్యే దిశగా ముందుకెళ్తారని ఈరోజు పెద్దలైనటువంటి మన మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ గారి సురేందర్ గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా ఆ మరి మస్జిద్ కాడికి వచ్చి మిమ్మల్ని కలవడం జరుగుతుంది, ఆహ్వానించడం జరుగుతుంది. కాబట్టి ఈ ఆహ్వానాన్ని మన్నించి తప్పకుండా ఇంకా మన సోదరులకు ప్రతి గ్రామంలో, ప్రతి మస్జిద్లో అందరికీ మైనార్టీ సోదరులకు చెప్పి మనమందరం కూడా ఈ ర్యాలీని సక్సెస్ చేసి ఇక్కడి నుంచే రాష్ట్రంలో ఒక సాంకేతికం తీసుకుపోవాలని చెప్పి మీకు అందరికీ చేతులెత్తి నమస్కారం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే భారత రాజ్యాంగం ఇప్పుడు అది స్థితి ఏ స్థితిలో ఉందో మీకు తెలుసు, చెప్పొద్దు నోరుతోని. కాబట్టి మనం కాపాడుకునే బాధ్యత మనది. కాబట్టి ఇది పెద్దలందరూ ఆలోచన చేసి దీనికి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వస్తారని చెప్పి విజ్ఞప్తి చేస్తూ నమస్కారం. జై భీమ్, జై భీమ్, జై భీమ్.